Praise the Lord. మిత్రమా, బాగున్నారా? మిత్రమా, ప్రేమతో ఈ బైబిల్ వాగ్దానం మీ కొరకే. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 14వ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క సహవాసంలో మనం ఉండగలిగినట్లయితే, ఆయనకిష్టులుగా మనం బ్రతకగలిగినట్లయితే ఈ భూమి మీద సమాధానమును స్వతంత్రించుకుందుము లేదా పొందుకుందుము. అవునండి, మనుషులకి ఇష్టం వచ్చినట్టుగా బ్రతికితే ఒకవేళ కొద్ది రోజులు మాత్రమే వారికి నచ్చినట్టుగా మనం బ్రతికినప్పుడు మనల్ని ప్రేమించగలుగుతారేమో, మనకేదైనా సహాయము చేయగలుగుతారేమో. కానీ కొన్ని సందర్భాలలో వారికి ఇష్టం వచ్చినట్టు మనం బ్రతకకపోతే లేదా ఉండకపోతే మనల్ని ద్వేషిస్తారు, మనల్ని ఒకరోజు బాధ పెడతారు. అవునే, దేవుని యొక్క సహవాసము మనకు నిత్య సమాధానమునిచ్చున్నది. అది చెదరిపోనిది, ఎవరు దొంగిలించలేనిది, నిరాశ నిస్పృహలు కలిగించలేనిది దేవునితో మనకు సహవాసము. అవును, దేవునికి ఇష్టలుగా బ్రతికితే, దేవునితో సహవాసము చేసి బ్రతికితే సంపూర్ణమైన సమాధానమునిస్తాడు, సంపూర్ణమైన ఆశీర్వాదములనిస్తాడు, మన ప్రతి అవసరతలో ఆయన కృప చూపుతాడు. గనక ఆయనకిష్టులుగా బ్రతుకుదాం, ఆయన యొక్క సమాధానాన్ని పొందుకుందాం, ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చేవారిగా ఉందాం. God bless you all.